హాయ్ అండి అందరికీ. మీరు సండే కానీ అండ్ ఈవినింగ్ స్నాక్స్ అప్పుడు కానీ ఇంకెప్పుడైనా కూడా ఎగ్ పరోటా అయితే చేస్తుంటారు. నేను ఇవాళ అయితే ఎగ్ చపాతీ అయితే చేశాను. అంటే మైదా పిండి పిల్లలకి అయ్యే డైజెషన్ తొందరగా అవ్వదు అండ్ వాళ్ళ కడుపు నొప్పి ఇట్లాంటివి రావడం వల్ల అది ఎందుకులే అని చెప్పి నేను వాటి మైదా పిండి ఎక్కువగా వాడను పిల్లలకైతే. గోధుమ పిండితో అయితే ఇవాళ చపాతీతో దాన్ని చేశాను, ఎగ్ చపాతీ అయితే చేశాను. మీరు ఎలా చేస్తారో comment chayandi. పిల్లలకైతే బాగా ఇష్టంగా కూడా తింటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు టేస్ట్ ఎలా వస్తుందో ఏమో అని, బాగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం గోధుమ పిండి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొన్ని కొన్నిగా వాటర్ అవి వేసుకొని కలుపుకోవాలి. ఇలా ముద్దగా వచ్చినంత వరకు కొంచెం ఆయిల్ వేసుకొని కూడా ఇంకా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఒక గిన్నెలో అయితే మూసిపెట్టి ఒక హాఫ్ అన్ అవర్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ అలా అయితే బాగా నాననివ్వాలి. నానిన తర్వాత ఇప్పుడు మనకి ఎగ్ కావాల్సినవి ఏంటంటే ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్, కొంచెం కరివేపాకు, ఒక చిన్న పచ్చిమిరకాయ అయితే తీసుకొని కట్ చేసుకొని అన్నీ ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత నేనైతే టూ ఎగ్స్ని అయితే తీసుకున్నాను. అన్నీ మా పాప కోసం ఒకటే కదా అని చెప్పి అందుకని టూ ఎగ్స్ని అయితే తీసుకొని దాంట్లో అయితే కొంచెం ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత పక్కనైతే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని అయితే తీసుకొని దాన్ని కొంచెం చూడండి మెత్తగా అయితే అయిపోతుంది. నానబెట్టి ఇంకా ఉంటలు చేసుకుని చిన్న చిన్న ఉంటలుగా చేసి అక్కడ పెట్టుకొని ఇంకా రుద్దుకొని నార్మల్గా ఇంకా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పైన అయితే వెయిట్ చేయాలా. వెయిట్ చేసి నార్మల్గా చపాతీ చేసినట్టే చేసి ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలా. చపాతీ చేసుకున్నట్టే చేసుకొని అదే పెనం పైన అయితే కొంచెం అయితే ఆయిల్ వేసుకొని తర్వాత ఇప్పుడు మనము ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా ఎగ్ది, ఎగ్గు, ఎర్రగడ్డ, పచ్చిమిరకాయ ఇట్లాంటివన్నీ అన్నీ వేసుకొని కలుపుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే పెనం పైన అయితే వేసుకోవాలి. కొంచెం అయితే ఫస్ట్గా ఆయిల్ వేసుకొని అదైతే కొంచెము సిమ్లో అయితే పెట్టుకోవాలా. పెట్టుకున్న తర్వాత కాలింది కదా, కొంచెం కాలిన తర్వాత దానిపైన అయితే ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చపాతీని అయితే దానిపైన అయితే పెట్టాలా. దానిపైన అయితే వేసి కొంచెం అలా అదమాలా. అదినప్పుడు బాగా దానికైతే అతుక్కుంటుంది. తర్వాత స్పూన్తో అయితే కొద్దిగా అయితే ఆయిల్, నేను ఆయిల్ కొంచెం కొంచెమే వేస్తున్నాను, ఎక్కువ ఆయిల్ ఒకేసారి వేయను. అంటే ఆమ్లెట్ పైన కొంచెము, చపాతీ పైన కొంచెము, అట్లా అలా అయితే కొంచెం కొంచెం అయితే నేను ఆయిల్ అయితే వేస్తాను. ఏందక్క ఇంత ఆయిల్ వేస్తున్నారా అనుకోవచ్చేమో, అందుకని నేను ముందే చెప్తున్నాను. కొంచెం అయితే ఆయిల్ వేసుకున్నాను. తర్వాత రెండు పక్కల అయితే చపాతీని అండ్ ఆమ్లెట్ని రెండు బాగా కాలేలాగా అయితే వేసుకొని అదైతే ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక టమోటా కచప్ ఉంటుంది కదా, టమోటా కచప్ని దానిపైన అయితే వేసి రోల్ లాగా అయితే చేయాలా. చూడండి వీడియోలో చూపించినట్లయితే స్లోగా టమోటా కచప్ వేసిన తర్వాత ఇలా అయితే రోల్ చేసి దానిపై పైన అయితే కొంచెం అయితే వేయండి, ఊరికే అట్లా డెకరేషన్ లాగా.
మా టమోటా కచప్లో కూడా టమోటా కచప్ అయిపోయింది, ఇంకొంచెం ఉంటే లాస్ట్ అది వేసి ఇచ్చేసాను పిల్లలకి. ఇంకా వేరేది ఓపెన్ చేయాలి. పిల్లలు అయితే ఒకసారి మీరైతే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా ఇష్టంగా అయితే తింటారు. మా పాప కూడా అసలు కారం లేకుండా చాలా బాగుంది మమ్మీ అని చెప్పి తింటుంది. మా చిన్న పాప అయితే ఆమె జుట్టు పీకడము, ఆమె తినేది పీకడము మొత్తం పీకి పెట్టేస్తుంది. పాపము తను ఏడుస్తూనే ఉంటుంది. ఓకే అండి, వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.